అందరికీ నమస్కారం. ముక్తినాగ క్షేత్రం ప్రపంచంలోనే అతి పెద్దదైన నాగ ఏకశిలా విగ్రహం. సుమారు 16 అడుగుల పొడవు మరియు 36 టన్నుల బరువుతో బెంగుళూరు నగరం శివార్లలో రామోహల్ల గ్రామం వద్ద నిష్కలమైన వాతావరణంలో ఉన్నది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని 4 దశలలో చూడవచ్చు. మొదటి దశ చిన్ననాటి వయసులో కుక్కి సుబ్రహ్మణ్యం వద్ద, రెండవ దశ యవ్వనంలో ఘటి సుబ్రహ్మణ్యం వద్ద, మూడవ దశ తన వైవాహికం palani వద్ద మరియు తిరువన్నామలై వద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నాలుగో రూపం ముక్తినాగ క్షేత్రం వద్ద ఉంది. ఈ స్థలమును సందర్శించే భక్తులు పాము ఉంటున్న ప్రాంతం చుట్టూ 9 ప్రదక్షిణలు తిరగాలి. ముక్తినాగ ఆలయం వద్ద చూడవలసిన ఆలయాలు: శ్రీ కార్యసిద్ధి వినాయక ఆలయం, శ్రీ ఆదిముక్తి నాగ ఆలయం, శ్రీ ముక్తినాగ ఆలయం, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, శ్రీ పాతల్లమ్మ దేవి ఆలయం, శ్రీ కాలభైరవ దేవాలయం, శ్రీ నగాబస ముక్తినాగ క్షేత్రం. ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలంటే మైసూరు రోడ్డులో ఉన్న రామోహల్ల గ్రామం నుండి 1 కిలోమీటర్ దూరంలో మరియు బెంగళూరు బస్టాండ్ నుండి 18 కిలోమీటర్ల వరకు దూరంలో ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.